బలహీనతలు గొప్ప బలమైన ఆత్మీయతను మృంగివేస్తూ ఉన్నాయి. మరలా చెప్తాను, చిన్న చిన్న బలహీనతలు, చిన్న చిన్న లేకపోతే చిన్న చిన్న విషయాలు ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తూ ఉన్నాయి. వారు విశ్వాసులే, వారు ఆత్మీయులే, వారు దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన వారే, దేవుని చేత ఎన్నుకొనబడిన వారే, దేవుని పని కొరకు నియమించబడిన వారే, ఆత్మాభిషేకము కలిగిన వారే. వారికి ఉన్న చిన్న బలహీనత వారిని కాలగర్భంలో కలిపివేసింది. బలహీనత చిన్నదే కావచ్చు, తప్పిదము చిన్నదే కావచ్చు, ఆ చిన్న బలహీనత ఒక ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తుంది అన్న సంగతిని మర్చిపోకూడదు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, 1911వ సంవత్సరంలో titanic అనే షిప్ కెనడా దేశంలో ప్రారంభమైనటువంటి షిప్, అసలు వాస్తవానికి ఆ షిప్లో సరిపోయేటువంటి, అందులో ఉన్న ప్రయాణికులందరికీ సరిపోయేటువంటి లైఫ్ జాకెట్స్ ఉన్నాయి. ఎప్పుడైతే మంచు పర్వతమును ఈ షిప్ వెళ్ళి ఢీ కొడుతుంది అని తెలిసినప్పుడు కెప్టెన్ అనుకున్నాడు, ఈ షిప్ ఆ మంచు పర్వతాన్ని ఢీకొట్టిన మంచు పర్వతం కూలిపోవాలి కానీ షిప్కి ఏం కాదు అనుకున్నాడు. తన దిశను మళ్లించుకోవాలని ఆ షిప్లో ఉన్న టెక్నాలజీ, ఆ ఉన్నటువంటి రాడార్స్ తనకు సందేశాన్ని పంపాయి. తనకున్నటువంటి కాన్ఫిడెన్స్ ఏమిటంటే, తనకున్నటువంటి నమ్మకం ఏమిటంటే, ఈ షిప్ పర్వతమును ఢీకొన్నా ఇది మునిగిపోవడానికి అవకాశం లేదు, కాబట్టి ముందుకు కొనసాగిస్తాను అనుకున్నాడు. తను ఒకవేళ సరైన నిర్ణయము సరైన సమయంలో తీసుకొని ఉంటే, ఆ రాడార్స్ తనకిచ్చినటువంటి హెచ్చరికను నిర్లక్ష్యము చేయకుండా, దానిని పెడచెవును పెట్టకుండా ఉంటే ఆ రోజు అంత పెనుముప్పు జరిగేది కాదేమో. కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు కొన్ని విషయములలో హెచ్చరించినప్పుడు ఆ హెచ్చరికలను ప్రియులారా నిర్లక్ష్యం చేసినప్పుడు, ఉన్నటువంటి చిన్న బలహీనత విషయంలో దేవుడు గద్దించినప్పుడు ఆ గద్దింపునకు లోబడకపోతే మనమే కాలగర్భంలో కలిసిపోతాము అన్న సంగతి మర్చిపోకూడదు. బలహీనత చిన్నదే, బట్ కానీ గొప్ప ఆత్మీయత కలిగిన భక్తుని మృంగివేయగలదు. చిన్న బలహీనత అయినా, చిన్న పాపమైన, చిన్న జీవితంలో ఉన్న లోపమైన ఏదైనా సరే ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని పతనము చేస్తుంది అన్న సంగతిని మర్చిపోకూడదు. గడిచిన సంవత్సరంలో మీ అందరికీ జ్ఞాపకం ఉందో లేదో నాకు తెలియదు, కానీ అమెరికా దేశం నుండి బయలుదేరినటువంటి ఒక ఏరోప్లేన్ లండన్ వెళుతూ ఉంది. లండన్ వెళుతూ ఉంటే సహజంగా లాంగ్ ఫ్లైట్స్కి ఎప్పుడు కూడా నలుగురు క్యాప్టెన్స్ ఉంటారు, ఇద్దరు ఇంజనీర్స్ ఉంటారు.
సరే, వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రయాణం చేస్తున్నప్పుడు ఫ్లైట్లో ఒక ఇంజన్లో సాంకేతిక లోపము తలెత్తింది. అందులో ఉన్నటువంటి ఇంజనీర్ చెప్పింది ఏమిటంటే, ఒక స్క్రూ ఒకటి లూజ్ అయిపోయింది. ఆ స్క్రూని కనుక టైట్ చేస్తే లండన్ వెళ్ళే వరకు సమస్య ఏమి ఉండదు అని వాళ్ళకి అర్థమైంది. ఈలోపు అక్కడ ఉన్నటువంటి ఎయిర్ హోస్టరు క్యాప్టెన్ యొక్క డోర్ని నాక్ చేసింది. వాళ్ళకి ఆ అవతల వైపుకు వారు ఉంటారు, డోర్ పెట్టేస్తారు. మనకి సహజంగా ఫ్లైట్లో కూర్చున్నప్పుడు పైలట్ ఏం కనపడరు. మనం విండో నుంచి చూస్తే బయట ఉన్న ప్రాంతం కనపడుతుంది, కానీ పైలట్స్ మనకు కనపడరు. ఈమె నాక్ చేసి, సార్ మీ కొరకు జ్యూస్ తీసుకొచ్చాను, మీరందరూ జ్యూస్ తాగండి, లేకపోతే టీ తాగుతానంటే టీ తీసుకొస్తాను అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. మాట్లాడుతూ ఉన్న సమయంలో ఇతను మర్చిపోయాడు. వచ్చినటువంటి సాంకేతిక లోపాన్ని, సరిచేయవలసినటువంటి సాంకేతిక లోపాన్ని తను మర్చిపోయాడు. ఆ ఫ్లైట్లో దాదాపు 600 పైచిలుకు ప్రజలు ఆ ఫ్లైట్లో ఉన్నారు, ప్యాసింజర్స్ ఉన్నారు, 600 మంది. flight ఇంకొక గంటలో లండన్ చేరుతుందనగా నట్ట నడి సముద్రంలో flight కూలిపోయింది. చిన్న స్క్రూయే, చిన్న బలహీనతే. ఒక పని చేయవలసిన సమయంలో మరొక పనితో ఎంగేజ్ అవటం వల్ల, ఒక పని చేసే ప్రక్రియలో మరొక పని వైపు వెళ్ళడం ద్వారా ఆ కలిగిన నష్టము తీరా ప్రమాదాన్ని, గొప్ప ప్రమాదాన్ని తీసుకొచ్చింది. ఈ సాయంత్రం వేళలో దేవుని యొక్క దాసునిగా, దేవుని యొక్క ప్రేమతో జ్ఞాపకం చేసే మాట ఏమిటంటే, నీ చిన్న బలహీనత నీ గొప్ప ఆత్మీయతను పాడు చేయకూడదు. ఈ రాత్రి వేళలో చిన్న బలహీనత వలన వారి గొప్ప సాక్ష్యాన్ని కోల్పోయినటువంటి కొద్దిమంది వ్యక్తులను త్వర త్వరగా మీ ఎదుట ఉంచడానికి ప్రయత్నం చేస్తాను.